Hi friends, welcome to Shalini Nature Videos. మన చుట్టూ ఉండే వాతావరణంలో సంభవించే ఎన్నో మార్పుల వల్ల మన మానవాళికి ఎంతో సమస్యలు మనం ఎదుర్కొనే ఉంటున్నాం. అంటే ఉదాహరణకు ఈ వాతావరణంలో సంభవించే వేడి వల్ల, ఉష్ణోగ్రత వల్ల మనకి ఎంతో నష్టం, ఆరోగ్యకరమైన ఎన్నో సమస్యలు ఎదురవుతున్నాయి. అంతేకాకుండా వాతావరణంలో సాధారణంగా కనిపించే విషతుల్య పదార్థాలు అంటే టాక్సిన్లతో మన శరీరంలో నిరాశావాదం, రోజువారీ కార్యక్రమాలపై పెద్దగా ఆసక్తి అనేది లేకపోవడం వంటి కుంగుబాటు లక్షణాలు ఎక్కువగా ఉత్పన్నం కావచ్చని అమెరికాలోని నిర్వహించిన ఒక అధ్యయనం ఇటీవల పేర్కొనడం జరిగింది. ఈ టాక్సిన్ల పదార్థాలతో తలెత్తే ఇన్ఫ్లమేషన్ ఇందుకు ప్రధాన కారణమై ఉండొచ్చని ఇక్కడ పరిశోధకులు భావిస్తున్నారు. అయితే ఈ పరిశోధనలో chaina లోని విశ్వవిద్యాలయ శాస్త్రవేత్తలు ఎక్కువగా పాల్గొనడం జరిగింది. అలాగే అమెరికన్ల ఆరోగ్య పోషకాహార స్థాయిని విశ్లేషించిన National Health and Nutrition Examination Survey వారు వివరాల నుంచి సేకరించిన 3400 మందికి సంబంధించిన డేటాను ఇక్కడ తీసుకోవడం జరిగింది. వాటిలో వారి రక్త, మూత్ర నమూనాల్లో ఉన్న వివిధ టాక్సిన్ల స్థాయిని ఇక్కడ విశ్లేషించారు. వీటి ద్వారా వీటిలో ఉండే ప్రశ్నావళి ద్వారా వారి నుంచి కుంగుబాటు వివరాలను ఇక్కడ తీసుకోవడం జరిగింది. అలాగే ఈ సమస్య తీవ్రతను కూడా విశ్లేషించారు ఇక్కడ. అదేవిధంగా భారలోహాలు, నికోటిన్తో పాటు పెయింట్లలో ఉండే volatailorganic పదార్థాలు వల్ల అంటే విఓసి వల్ల కుంగుబాటు లక్షణాలు అనేవి ఎక్కువగా పెరుగుతున్నట్లుగా ఇక్కడ గుర్తించడం జరిగింది. MHBMA2 అనే విఓసి గణనీయ స్థాయిలో ఉన్నవారు ఇలాంటి మానసిక సమస్యల బారిన పడే అవకాశం 74% అధికమని కూడా ఇక్కడ ఈ శాస్త్రవేత్తలు తేల్చడం జరిగింది. అందుకనే పర్యావరణంలోని విషతుల్య పదార్థాల ప్రభావం అనేది మహిళల కంటే పురుషులపైనే ఎక్కువగా ఉంటుందని చెప్పి ఇక్కడ శాస్త్రవేత్తలు గుర్తించడం గమనార్హంగా చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేసి మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.